అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ప్రేమికులు ముఖ్యంగా బ్రేకప్లో ఉన్న వాళ్ళు ఎగిరి గంతు వేసేటటువంటి ఒక పరిహారం. రోజులు కాదు, గంటలు కాదండి, కేవలం 8 అంటే 8 నిమిషాల్లో మీరు కోరుకున్న వ్యక్తి మీ వశం అయిపోవాల్సిందే. Very very powerful and very very effective పరిహారం. చాలా అంటే చాలా సింపుల్ పరిహారం అండి. మీరు బ్రేకప్లో ఉన్నారు, కోరుకున్న వ్యక్తిని సొంతం చేసుకోలేకపోతున్నారు, మీరు ఇష్టపడిన వ్యక్తిని వశం చేసుకోలేకపోతున్నారు, మీ భార్యాభర్తలు విడిపోయి ఉన్నారు, ఒకరిని ఒకరు బ్లాక్ చేసుకుని ఉన్నారు, కాల్కి మెసేజ్కి కూడా అందకుండా మిమ్మల్ని ఏడిపిస్తూ ఉన్నారు, ఏడిపిస్తూ మానసిక ఆనందం పొందుతూ ఉన్నారు. అలాంటప్పుడు మీరు అస్సలు ఎంత బతిమాలకున్నా కరగటం లేదు. ఇంకా మీరు అవన్నీ కూడా వదిలేసేయండి. మీరు బాధపడి కన్నీళ్లు పెట్టుకోవాల్సిన అవసరం ఏమాత్రం లేదు. మీరు పూర్తిగా వారిని ఇగ్నోర్ చేసేయండి. ఎందుకంటే వారే కుక్క పిల్లలాగా మీ చుట్టూ తిరగబోతున్నారు, ఉరుకుల పరుగుల మీద మీకోసం వస్తున్నారు. కేవలం 8 నిమిషాలు వెయిట్ చేయండి చాలు, అంతే. ఇక మీరు వారు ఆన్లైన్కి వచ్చారా లేదా, నన్ను అన్బ్లాక్ చేశారా లేదా, నాతో మాట్లాడతారా లేదా అంటూ వారిని బతిమాలుకుంటూ రిక్వెస్ట్ చేసుకుంటూ వారి కోసం ఎదురు చూస్తూ కన్నీళ్లతో కాలం గడపాల్సిన అవసరం ఏమాత్రం లేదు. కేవలం 8 నిమిషాలు చాలండి, అంతే. మనం ఇంతకాలం కూడా మన నుంచి దూరం అయిపోయినా, మనం కోరుకున్న వ్యక్తి, ఇష్టపడ్డ వ్యక్తి మనకు సొంతం కాకపోయినా, మన పర్సన్ మనతో బ్రేకప్లో ఉన్న దూరం అయిపోయినా ఏం చేసేవాళ్ళం? గంటల్లో మీ దగ్గర అవుతారు, రోజుల్లో మీ వశం అవుతారు, మళ్ళీ వాళ్ళంతట వాళ్ళు వస్తారు అని రెమెడీస్ అయితే చెప్పుకున్నాం. ఈరోజు కేవలం నిమిషాలు, 8 నిమిషాలు చాలండి. ఒక పవర్ఫుల్ ఏంజల్ నెంబర్, ఒక మిరాకిల్ని సృష్టించేటటువంటి ఒక ఏంజల్ నెంబర్. ఈ ఏంజల్ నెంబర్ కింద గనక మీరు అడ్డగీతలు, 3 అడ్డగీతలు రాశారు అంటే ఇంకా మీరు వశీకరణం చేసినట్టు వారు మీ బందీలుగా మారిపోతారు. జీవితాంతం మీరు చెప్పినట్టు వింటారు, మీ చుట్టూ తిరుగుతూ ఉండిపోతారు. అంతేకాదు, మిమ్మల్ని విడిచి వెళ్ళమన్నా విడిచి వెళ్ళరు, ఒక్క నిమిషం విడిచిపెట్టరు, అయస్కాంతంలా అతుక్కుపోతారు. ఫెవికాల్ అతుకు అంత దృఢంగా మీ బంధమైతే బలపడుతుంది. ఇదైతే 100కి 1000% కూడా జరిగి తీరుతుందండి. మరి ఎంతటి పవర్ఫుల్ అయినటువంటి మిరాకిల్ని సృష్టించేటటువంటి ఈ ఏంజల్ నెంబర్ ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి, ఎలా రాసుకోవాలి అని తెలుసుకోవాలనుందా? అయితే మన ఛానల్ని మీరు ఫాలో అయిపోవాల్సిందే. ఇంకా మీరు మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే నేను ఏం చెప్తున్నానో అర్థమవుతుంది, మీరు క్లియర్గా చేసుకోగలుగుతారు. అలాగే వీడియో నచ్చినట్టయితే ఈ వీడియో అవసరం ఎవరికి ఉంది అని మీ మనసుకు ఈ క్షణం అనిపిస్తుందో వారికి షేర్ చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మరిన్ని బెస్ట్ రెమెడీస్ నేను మీకోసం ఏరుకోరి తీసుకు రాబోతున్నా. రిలేషన్షిప్ కోసమైనా, మనీ కోసమైనా, జాబ్ కోసమైనా, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ కోసమైనా, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా మన ఛానల్లో ఈ రెమెడీ ఉంది, ఈ రెమెడీ లేదు అనే పని ఉండదండి. ప్రతి ఒక్క రెమెడీ మన ఛానల్లో ఉంటుంది. కాబట్టి అస్సలు మిస్ చేసుకోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నిన్న నాకు ఒక అబ్బాయి ఇన్స్టాలో మెసేజ్ పెట్టాడండి. చాలా చాలా రుణపడి ఉన్నానండి మీకు. నేను నిజంగా గురువు గారికి thanks చెప్పాలి, మీకు చెప్పాలి. ఎందుకు అంటే విషయం ఏంటి అంటే, మా అమ్మగారికి కొంచెం మతిస్థిమితం లేదు. ఆవిడ 2 ఏళ్ల క్రితం ఇంటి నుంచి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళారో తెలియట్లేదు. ఎన్ని చోట్ల వెతికాము, ఎన్నో ప్రయత్నాలు చేశాం, కానీ మా అమ్మ జాడ కానీ ఆచూకీ కానీ తెలియలేదండి. కానీ అలాంటప్పుడు మీరు ఈ గురువు గారి గురించి ఎంతో నమ్మకంగా చెప్పటం చూసి ఒక్కసారి ఇక్కడ కూడా ట్రై చేద్దాం అన్నట్టుగా ప్రయత్నించాను. నమ్మకం అయితే లేదండి నాకు, నిజంగా ప్రయత్నం అయితే చేశాను. కానీ గురువుగారు నాకు ఒక 25 రోజులు టైం అడిగారండి. ఆ 25 రోజుల్లో మీ అమ్మగారిని నేను రప్పిస్తాను, మీ ఇంటికి వచ్చేలా చేస్తాను అని చెప్పారండి. 25 రోజులు కాదండి, 24వ రోజునే మా అమ్మగారు మా ఇంటికి వచ్చారు. అది కూడా గురువు గారు చేసిన పూజల వల్ల, పరిహారాల వల్ల ఏం చేశారో తెలియదండి. కాకపోతే 24వ రోజు మా అమ్మ మా ఇంట్లో ఉంది. మా ఆనందానికి అవధులు లేవు అసలు. ఆమె మా ఇంటికి దేవత. ఆమె వచ్చాకే మాకు అంతా కూడా కలిసి వచ్చిందంటూ అబ్బాయి ఎంత హ్యాపీగా తన హ్యాపీనెస్ని షేర్ చేశాడండి. మీకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కనుక ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడాల్సిందే. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులు అయినటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా కూడా 100కి 100% కూడా న్యాయం చేయగలుగుతారండి. వీరు ఏది చెప్పినా కూడా జరిగి తీరుతుంది, కాదు లేదు అన్న ప్రసక్తే ఉండదు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా పర్లేదు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతానం, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కగా సొల్యూషన్స్ ఇస్తున్నారు. పూజల ద్వారానే, ఫోన్ కాల్ ద్వారానే. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటాయి. ఒక్కసారి నమ్మకంతో ఇక్కడున్న నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. చాలా మంది ఇప్పుడు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటి అంటే మనీ ప్రాబ్లం ఒకటైతే, ఈ ప్రేమ విషయంలో మామూలుగా కాదండి, చీటికి మాటికి గొడవలు, అంటే మనస్పర్ధలు, ఏం కొంచెం తేడాగా మాట్లాడినా ఇద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చేస్తున్నాయి. ఏది కూడా ఈజీగా తీసుకోలేకపోతున్నారు. ఇక మాట మాట పట్టింపు, నువ్వు నన్ను ఇంతటి మాట అంటావా అంటూ ఒకరికి ఈగో అయితే నువ్వేనా నేనెందుకు తగ్గుతాను అన్నట్టు ఇంకొకరికి డబుల్గా ఈగో ఉంటుంది. ఈ ప్రేమికులు కానీ కోపం వస్తే ఏం చేస్తారు ఫస్ట్ అంటే మెయిన్ చేసే పని నెంబర్ బ్లాక్ చేసి పడేస్తారు, వాట్సాప్ బ్లాక్ చేస్తారు, ఇన్స్టా బ్లాక్ చేస్తారు. ఎక్కడ వాళ్ళు చాట్ చేసుకుంటారో, ఎక్కడ కనిపిస్తారో ప్రతి చోట కూడా బ్లాక్ చేసి పడేస్తారు. అంటే ఎదుటి వారిని మానసికంగా కృంగదీసి చంపేస్తారు. అంటే వాళ్ళని ఏడిపించి పైశాచిక ఆనందం పొందుతారు, మానసిక ఆనందం పొందుతూ ఉంటారు. మరి ఇంతకాలం అంతలా ప్రేమించి నువ్వు లేకపోతే నేను బ్రతకలేను, నువ్వే నా ప్రాణం, నువ్వే అది నా తొక్క తోటకూర అన్నీ అని చెప్పిన వారు, అన్ని చెప్పిన డైలాగులు చెప్పిన వాళ్ళు ఒక్కసారి కోపం రాగానే అంతలా ఎలా ఏడిపించి బుద్ధి అవుతుందో అస్సలు అర్థం కాదండి. నిజంగా ప్రేమించుకున్న వాళ్ళు ఇలా ఎట్లా చేస్తారు చెప్పండి ఒక్కసారి. మాట మాట వస్తుంది, ప్రేమికులు కదా. ఇద్దరు వ్యక్తులు ఒక గంట సేపు కలిసి ఉన్నారంటే ఏదో ఒక చిన్న మాట పట్టింపు, గొడవ, ఏదో గీసులాట ఏదో ఒకటి వస్తుంది ఖచ్చితంగా, ప్రేమికులు కాబట్టి. అవి సర్దుకోవాలి, నా మనిషి కదా, నా వ్యక్తి కదా అంటూ వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి, లేదా సర్దుకోవాలి. అంతేకాని ఇంకా నువ్వెంత నేనంత అంటూ ఈగోలకి వెళ్ళిపోవటం, ఈగో ఉన్న ప్రేమ అదేం ప్రేమో నాకు అర్థం కాదు. సరే, ఇంకా మాట పట్టింపు వచ్చి మాట్లాడకుండా ఒక గంట 2 గంటలో ఉండొచ్చు. తర్వాత నువ్వు ఇలా అనటం వల్ల నాకు బాధ అయ్యింది, నేను హర్ట్ అయ్యాను అని చెప్పుకోవచ్చు. లేదా నేను ఇలా అనటం సారీ, ఇంకెప్పుడు అనను, బాధ పెట్టను అని ఇలా చెప్పుకోవచ్చు. అది వదిలేసి వెంటనే వెళ్ళి బ్లాక్ చేసి పడేసి ఏడిపించేస్తారు ఎదుటి వాళ్ళని. వాళ్ళు ఏడిపిస్తే మీకు ఆనందం ఎలా కలుగుతుందో నాకు అర్థం కాలేదు. ఇక అవతల వ్యక్తి వాళ్ళు ఏమో వీళ్లతో మాట్లాడకపోతే ఉండలేరు, వీరి గొంతు వినకపోయినా వినలేరు, వీరి మెసేజ్ అయినా వారి కంట కనబడాలి. ఆ మెసేజ్లో వారి రూపాన్ని, వారి ప్రేమను వెతుక్కుంటారు. ఆ మెసేజ్ వస్తే అబ్బా చాలు, ఇంకా నాకు మెసేజ్ వచ్చింది, ఇంకా ఈ జీవితానికి ఏం లేదు, ఇంకా నా వ్యక్తి నాకు సొంతం అయిపోయినట్టే అన్నంతగా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ వీళ్ళేం చేస్తారు, ప్రతి ఒక్క చోట బ్లాక్ చేసి ఆ లాస్ట్ సీన్ కూడా ఆపేసి వాళ్ళు ఉన్నారా పోయారా అన్న కూడా కనపడకుండా పెట్టేస్తూ ఉంటారు. ఎదుటి వాళ్ళు టెన్షన్లో ఉంటారు చూడండి, మామూలు టెన్షన్ పడరు. కొంతమంది అన్నం నీళ్లు వదిలేస్తారు, నిద్రపోవటం వదిలేస్తారు, పని పాట వదిలేస్తారు, అస్తమాన వారి ధ్యాసలోనే ఉండిపోతారు. ఏం చేస్తున్నారు, ఎందుకు నన్ను ఇలా బ్లాక్లో పెట్టేశారు, అన్బ్లాక్ చేస్తారా లేదా, నాతో మాట్లాడతారా లేదా, ఒక్కసారి మాట్లాడాలి, వారు లేకపోతే పిచ్చెక్కిపోతుంది, అసలు వారు లేకపోతే జీవితమే లేదు, బ్రతుకే లేదు, వారి గొంతు ఒక్కసారి వింటే చాలు, హాయ్ అన్న ఒక్క మెసేజ్ వాళ్ళు చూస్తే చాలు అన్నంత పిచ్చిలో పరితపించిపోతూ ఉంటారు. ఇటువైపు వీళ్ళేమో సరే వాళ్ళ కొవ్వు కొంచెం తగ్గని, మరి ఈగో తగ్గాలి అనగాలి అన్నట్టు బుద్ధి రావాలి అన్నట్టు వీళ్ళు ఉంటారు. వీళ్ళున్నంత నింపాదిగా అవతల వాళ్ళు ఉండలేరు. ఇప్పుడు ఈ ప్రేమికులే కాదండి, భార్యాభర్తలు కూడా ఇలానే తయారయ్యారు. ఏదో గొడవ పడి ఉంటారు, దూరం అయ్యి ఉంటారు, భార్యాభర్తలు కూడా బ్లాక్ చేసి పడేసుకుంటున్నారు. ఇది విచిత్రం నిజంగానే. ప్రేమికులంటే పెళ్ళి అవ్వలేదు, వాళ్ళకి కొంచెం చిన్న ఏజ్ ఉంటుంది, ఇంకా మెచ్యూరిటీ వచ్చిండదు, మెచ్యూర్డ్ మైండ్ కాదు కాబట్టి వాళ్ళు ఆ పని చేసినా ఓకే. కానీ పెళ్ళైన భార్యాభర్తలు నాకు రోజు ఎంతమంది కామెంట్స్ పెడతారంటే, అక్క ఇట్లా భార్యాభర్తలు విడిపోయామక్క, నేను మా పుట్టింట్లో బ్లాక్ చేసేసారక్క నన్ను మా ఆయన. భర్తలు బ్లాక్ చేయటం ఏంటి, భార్యలు బ్లాక్ చేయటం ఏంటబ్బా, మాట మాట పట్టింపులు వస్తాయి వెళ్తాయి కదా, మరి ఇంత ఘోరంగా ఎలా?
ఇలా భార్యాభర్తలు కూడా తయారైపోయారు. ఇక ఈ భార్య లేదో ఆ భర్త ఎవరైతే ఉంటారో వాళ్ళ బాధ అయితే మామూలుగా ఉండదు. ఇలాంటి వాళ్ళు ఎవరైనా అవనివ్వండి, మీరు బాధపడి కన్నీళ్లు పెట్టుకొని వారి కోసం వెంపర్లాడాల్సిన అవసరం లేదు. ఈ ఒక్క ఏంజల్ నెంబర్ని రాసి 3 అడ్డగీతలు ఆ ఏంజల్ నెంబర్ కింద రాయండి. వారు మీకు బందీ అయిపోయినట్టు మీ వశం అయిపోతారు. కుక్క పిల్లల మీ చుట్టూ తిరుగుతూ ఉండిపోతారు. ఇక విడిపోయిన బ్రేకప్లో ఉన్న వాళ్ళ కోసమే కాదండి, మీరు ఎవరినైనా ఇష్టపడి ఉంటారు, వాళ్ళని ప్రపోజ్ చేయాలనుకుంటుంటారు, వాళ్ళకి చెప్పాలి అనుకుంటారు, మీ ప్రేమ గురించి చెప్పలేకపోతూ ఉంటారు, లేదా చెప్తే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా లేదా, ఒప్పుకుంటారా లేదా, ఎన్నో ఉంటాయి. అలాంటి వాళ్ళు కూడా ప్రేమికులకి ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది. టోటల్గా చెప్పాలి అంటే మీరు కోరుకున్న వ్యక్తి అంటే మీరు ఇదివరకు ప్రేమించుకుని దూరం అయిపోయిన వాళ్ళు కావచ్చు, ఇంకా ఫ్యూచర్లో మీ లైఫ్లోకి వాళ్ళని యాక్సెప్ట్ చేసుకోవాలి అనుకున్న ఎవరైనా ప్రేమికులు ఎవరైనా కానీ ఈ ఏంజల్ నెంబర్ని రాసుకున్నారంటే మీరు కోరుకున్న వ్యక్తుల్ని కేవలం 8 అంటే 8 నిమిషాల్లో మీ సొంతం చేసుకుంటారు, మీ వశం చేసుకుంటారు. 100కి 1000% కూడా. ఏం చెయ్యాలి? మీరు ఒక ఏంజల్ నెంబర్ని రాయాలి. దీనికి వచ్చి ఎలాంటి రూల్స్ లేవు, ఎలాంటి నియమాలు లేవు, ఎప్పుడు ఎవరైనా రాసుకోవచ్చు. ఇక్కడ మీరు ఏం చేయాలంటే ఒక వైట్ పేపర్ తీసుకోండి, ఒక పెన్ను గ్రీన్ కలర్ కానీ బ్లూ కలర్ పెన్ కానీ తీసుకోండి. ఇంతేనండి, ఇంకా రూపాయి ఖర్చు లేదు. మన ఛానల్లో నేను ఎక్కువ రూపాయి ఖర్చు లేని రెమెడీసే చెప్తూ ఉంటాను. మన ఛానల్ మొత్తం వెతికితే కూడా డబ్బుతో కూడిన పరిహారాలు చాలా అంటే చాలా తక్కువ ఉంటాయి. నేను అన్నీ కూడా ఖర్చు లేని పరిహారాలే చెప్తూ ఉంటాను. ఇక ఏం చేస్తారు అంటే వైట్ పేపర్ మీద రాతలో గీతలు లేకుండా క్లియర్గా ఉన్న పేపర్ ఒకటి తీసుకుని ఒక పెన్ను బ్లూ కానీ గ్రీన్ కలర్ పెన్ కానీ ఒకటి తీసుకోండి. దాని మీద 746 ఏంజల్ నెంబర్ని రాయండి. రాసాక కింద 3 అడ్డగీతలు వేయండి. ఆ పైన మీ పర్సన్ పేరు రాయండి, మీరు కోరుకున్న వ్యక్తి, మీకు దూరమైన వ్యక్తి పేరు రాయండి. ఆ పేరు కింద 3 సార్లు కింద అడ్డగీతలు రాయండి. ఇక ఆ తర్వాత 746 కింద మీ పేరు రాయండి. ఆ పేరు కింద 3 అడ్డగీతలు రాయండి. ఇక ఆ కింద మీరు ఏం కోరుకుంటున్నారు, ఏం చెప్పాలి అనుకుంటున్నారు, మీ మనసులో ఫీలింగ్ చిన్నగా ఒక లెటర్లో లేదా వన్ లైన్లో చెప్పడానికి ప్రయత్నించండి. I love you, I miss you ఇలా చెప్పండి. అలా రాసాక 3 అడ్డగీతలు రాయండి. ఇలా తర్వాత వీటన్నింటి చుట్టూ రౌండ్గా సర్కిల్ గీయండి. అది 3 టైమ్స్ గీయాలి. మీకు అర్థమైంది కదా? ఫస్ట్ ఏంజల్ నెంబర్ 746 రాసి దాని కింద 3 అడ్డగీతలు, పైన మీరు కోరుకున్న వ్యక్తి పేరు, దాని కింద 3 అడ్డగీతలు, దాని కింద అంటే 746 కింద మీ పేరు 3 అడ్డగీతలు. ఇక ఆ తర్వాత మీరు ఏం చెప్పాలి అనుకుంటున్నారు, ఏం మెసేజ్ పాస్ చేయాలనుకుంటున్నారు మీ వ్యక్తికి, అది రాసి 3 అడ్డగీతలు. తర్వాత చుట్టూ సర్కిల్, దాన్ని 3 సార్లు రాయాలి. ఇలా రాసి మీరు ఏం చేస్తారు, ఆ పేపర్ను పట్టుకొని చేతిలో మీరు విజువలైజేషన్ చేసుకోండి. వారు మళ్ళీ నా దగ్గరికి వచ్చారు, వస్తున్నారు, మా మధ్య గొడవలన్నీ దూరం అయిపోయాయి, మేము ఎంతో హ్యాపీగా ఉంటున్నాం, ఇక జీవితంలో నిన్ను వదిలి వెళ్ళను వాళ్ళు నాకు మాట ఇచ్చారు, లైఫ్ లాంగ్ కలిసి ఉంటున్నాం, మా మధ్య థర్డ్ పర్సన్ ఎవరైనా ఉంటే వారు కూడా వెళ్ళిపోయారు, మా మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోయాయి, మా మధ్య ఉన్న గొడవలు తొలగిపోయాయి, మా మధ్య ఉన్న ఈగోలు మొత్తం అవి పక్కకి వెళ్ళిపోయాయి, మేము ఎంత హ్యాపీగా ఉన్నామంటూ వారితో జీవితం ఊహించుకొని ఒక స్మైల్ ఫేస్తో మీరు ఈ ఊహించుకోండి, అంటే విజువలైజేషన్ చేసుకోండి. అలా చేసుకున్నాక ఆ పేపర్ ఏదైతే ఉందో దాన్ని 3 టైమ్స్ మీ వైపుకు మడవండి. ఒకసారి ఒక ఫోల్డ్, తర్వాత ఇంకొక ఫోల్డ్, ఇంకొక తర్వాత ఇంకొక ఫోల్డ్, అట్లా 3 టైమ్స్ పేపర్ని మడవండి. మడిచేసి మీ దగ్గర పెట్టుకోండి. ఇలా చేశారు అంటే ఖచ్చితంగా 8 నిమిషాల్లో వారి నుండి కాల్ కానీ మెసేజ్ కానీ ఏదో ఒక రూపంలో మీకైతే అంది తీరుతుంది. ఇక లేదు కొంతమందికి లేట్ అయిందంటే 8 నిమిషాల నుంచి మొదలుకొని 8 గంటలు లేదా 8 రోజుల్లోపు ఖచ్చితంగా వస్తుంది. మళ్ళీ మీరు ఇదివరకటి కంటే కూడా ఇంకా ప్రేమగా ఉంటారు. ఇదైతే 100% కూడా జరిగి తీరుతుందండి. నమ్మకంతో ఒకసారి ట్రై చేయండి. రూపాయి ఖర్చు లేదు కాబట్టి ఒక్క మహా అయితే 5 మినిట్స్ సమయం పడుతుందేమో అనుకుంటున్నాను. మీ ప్రేమ కోసం అంత సమయాన్ని కూడా మీరు కేటాయించలేకపోతే ఇంకా నేను కూడా ఏమీ చేయలేను కదా. కాబట్టి ఒకసారి ప్రయత్నించి చూడండి. I hope ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుంది, నచ్చుతుంది అని కూడా భావిస్తున్నాను. మీ కోరిక తీరిపోయాక ఆ పేపర్ని ఏదైనా ఒక మట్టిలో ఎవరు తొక్కని చోట పెట్టేసేయండి. లేదంటే కాల్ చేసి విశ్వంలోకి మీ కోరికను కలిపేసి సరెండర్ చేసేయండి. ఇక రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.